కట్టానండి, ఇంకా ముగ్గుపోయినాయి కదా, ఎక్కడ రాలిపోయి పడిపోతుందో కిందకి, పెద్ద పళ్ళు కదా అని చెప్పేసి. అదిగోండి ఫ్రూట్స్ ప్లేట్ అక్కడ పెట్టేశాను. ఇంకొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి harvest చేసుకుంటాను. ఆ ప్లేట్ కూడా తెచ్చాను నాన్న కొంచెం. ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్సే కోసేసుకుందాం. ఈ రోజంతా ఈ harvest అంతా ఫ్రూట్సే. ఇదిగోండి నారింజకాయ చక్కగా గొల్లిరిగిపోయి పండిపోయింది.
ఇది ఎప్పుడు అలా కాస్తానే ఉందా మీ చెట్టుని?
ఆ సూర్యనామ చెర్రీ అయితే ఉంది కానీ ఒక ఫ్రూట్ పెద్దదైంది, కానీ ఇంకా బాగా పండిన తర్వాత చూపిస్తానండి. ఒక ఫ్రూట్ నేను బాధపడుతున్నానని నిలబడిందేమో ఆ ఒక్క ఫ్రూట్ ఉంది అంతే.
ఒకటి తింటే రెండు రాళ్ళు చెత్తాయి.
ఆ రెండు రాల్చేస్తున్నాయండి. బార్బడి చెర్రీస్ అంతే. ఇంక ఇవన్నీ ఉంచేస్తాను. అయ్యో కొమ్మే వచ్చేసింది. ఈసారి నేను కొయ్యకుండానే కొమ్మతోటే వచ్చేసింది గుత్తు గుత్తు కింద. ఇదిగోండి కాయలు, ఇవి పుల్లగా ఉంటాయన్నమాట. ఈ స్టేజ్లో పులుపు ఇష్టపడే వాళ్ళు ఇలా కూడా కోసుకుని తినొచ్చు అన్నమాట. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈ రోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ harvest అండి. నాకైతే చాలా ఇష్టమైన harvest ఇదైతేని. ఫ్రూట్స్ harvest మంచిగా నాకు బెలే వచ్చినాయి మాట. ఇంకా అది మాటల్లో చెప్పే కన్నా మీకు చూపించేయడమే బెస్ట్ అనిపించింది. అయితే ఫ్రూట్స్ harvest చేసుకుందామని వచ్చేసరికి పువ్వులు చూడండి ఎన్ని పువ్వులు పూస్తున్నాయో. నందివర్ధనం, ఇది ముద్ద నందివర్ధనం అన్నమాట. ఓ పక్కనేమో డిసెంబర్ పూలు అంటాం కదా, ఇవి డిసెంబర్ కాదు కానీ ఓడంబరాలు అన్నమాట వీటిని. అంటే డిసెంబర్ పూలు ఇంకొంచెం వేరేగా ఉంటాయి, ఇంకా నీలంగా ఉండి కొంచెం మూడు రేఖలు వస్తాయి దానికి, నాలుగు రేఖలు. చూసారు కదండి, చెట్టు నిండా పువ్వులే ఉన్నాయి. ఆ ఇంకా ఈ కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే ఇంకా మనకి దేవుడికి పువ్వులు అవసరం కదా, గులాబీ పువ్వులు అవిని అభిషేకానికి అది చక్కగా మనం స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఈ గులాబీ పువ్వులు అలాగే చెక్కు చెదరకుండా ఉంటున్నాయండి. అదిగోండి అక్కడ చూడండి నాటు గులాబీలు రెండు, అటు చూడు అదిగో రెండు, చూసారా కనబడుతున్నాయా? మసగ్గా ఉంటుంది కొంచెం. ఆ అదిగోండి నాటు గులాబీలు ఎన్ని పువ్వులు ఇడుస్తున్నాయి అంటే నేను కోస్తూనే ఉంటున్నాను, చక్కగా ఇవి వస్తూనే ఉన్నాయి. పువ్వులు harvest అనుకోకుండా వచ్చింది, కానీ అసలు fruit harvest అంటే మామూలుగా లేదు. ముందు ఫ్రూట్స్ దగ్గరికి వెళ్ళిపోదాం, వెళ్ళే ముందు పువ్వులు కోసుకుందాం. ఆకుల మధ్యలో కనబడుతున్నానా? అయితే మొన్న మీకు చూపించాను కదండి, షార్ట్ కూడా తీసాను. కానీ ఒక్క టూ డేస్లో ఇంత గమ్మున ముగ్గిపోతాయి అనుకోలేదు, ఇంకా పెద్ద అవుతాయి అనుకున్నాను. నైట్ అయితే చీకటి అయిపోయింది అనమాట మొక్కలకి నీళ్ళు పట్టే టయానికి. ఇంకా నైట్ టైము తీయడం కుదరలేదు నాకు, లైటింగ్ అది సరిపోక. ఎర్లీ మార్నింగ్ వచ్చేసానండి, వీటి కోసమే వచ్చాను. కానీ వచ్చిన తర్వాత చూసాను పైన కూడా చాలా రకాలు ఉన్నాయి. కట్టానండి, ఇంకా ముగ్గుపోయినాయి కదా, ఎక్కడ రాలిపోయి పడిపోతుందో కిందకి, పెద్ద పళ్ళు కదా అని చెప్పేసి చీమలు కూడా చేరినాయండి. ఇదిగోండి చూడండి, ఈ స్వీట్నెస్ నిన్న అయితే లేవు. ఇదిగోండి చూసారా, మన తోటలో పళ్ళు అయితే మట్టికి పక్షులే కాకుండా చీమలు అన్నీ షేర్ చేసుకుంటున్నాయి. అవన్నీ టేస్ట్ చేసేసిన తర్వాత నేను టేస్ట్ చేస్తున్నాను అనమాట. చూసారా ఎలా ఉందో పెంచుకునే వాళ్ళకి లాస్ట్లో మాట. ఈ లోపల అతిథులకేమో ముందు.
ఇంకోటి ఏది?
ఇదిగో నాన్న కనిపిస్తుందా?
కనిపిస్తుంది, ఆకుల మధ్యలో ఉంది.
ఇదిగో చూడు, ఇది ఒకటి పెట్టింది పిట్ట, ఇది ఇంకా మొగ్గలేదు, కొంచెం ముగ్గింది, మగ్గిపో ఇది మగ్గిపోయింది, ఇదే మగ్గిపోయింది.
ఇది harvest చేయడం కూడా నాకు కొంచెం డిఫికల్ట్గా అనిపించింది, ఎందుకంటే బాగా పండిపోయింది కదండి. ఇదిగో చూడండి మన అతిథులు ఎలా స్వీకరిస్తున్నాయో, మనం పెట్టకుండానే అడగకుండానే వచ్చి మరీ తింటున్నాయి ఇవి. చూడండి అసలు పక్షులు కూడా. ఇది కూడా కోసేస్తున్నానండి ఈ కాయ కూడానే. ఇది కొంచెం టైం పట్టి, ఇది కొంచెం పర్వాలేదు, ఇది ముగ్గిపోయింది అది బాగా, ఇది కొంచెం చూడండి ఫ్రూట్స్ మామూలుగా లేవు కదా, కడుపు నిండిపోతుంది తినకుండానే, చూస్తుంటేనే చాలు. నాకైతే ఎంత హ్యాపీగా ఉందంటే ఈ పండిన పళ్ళు అసలు మామూలుగా లేవన్నమాట ఒక్కొక్క పండుని. ఇక్కడ ఇంకొకటి ఉందండి, ఇది కూడా అయిపోద్దండి. మొన్న harvest చేద్దామని ఇంకా అవుతుందని ఉంచేసాను. ఇంక ఇది కూడా మంచిగా ఈ వైట్ వచ్చేసింది కళ్ళ మధ్య. అంటే ఈ కళ్ళు మధ్య అంటే నేను చెప్తానండి, వీటిని మేము కళ్ళు అంటాము. ఇలా ఉన్నాయి కదా, విచ్చుకుంటుంది అనమాట. ఇలా లైట్గా మధ్యలో వైట్ వచ్చిందంటే ఇంక ఇది అయిపోతుంది. ఆకులతో కోయడం అంటే ఎంత ఇష్టమో నాకైతేని షేర్ చేసుకున్నాను, మీకు ఇలాంటివి చూపిస్తూ ఉంటాను. ప్రతి వీడియో కూడా ఫాలో అవుతుండండి. అలాగే నచ్చితే లైక్ మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇంకా మంచి ఫ్రూట్స్ వచ్చినాయి, అవి కూడా harvest చేసేసుకుందాం. అదిగోండి ఫ్రూట్స్ ప్లేట్ అక్కడ పెట్టేశాను. ఇంకొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి harvest చేసుకుంటాను. ఆ ప్లేట్ కూడా తెచ్చే నాన్న, కొంచెం అక్కడ పెట్టేస్తావు కదా, ఆ ప్లేట్ కూడా తీసుకురా. ఇదిగోండి మన పెరటి జామ చెట్టు అని అనొచ్చు, ఎందుకంటే మన గార్డెనే మన పెరటి తోట కదా. కాబట్టి మన పెరట్లో జామ చెట్లు, చిలక కొట్టిన చెట్టు అంటే చిలక కొట్టిన కాయలు మాట. అక్కడో కాయ ఉంది, ఇక్కడో కాయ ఉంది. అది సర్ప్రైజ్ మాట, మాకు తెలీదు. కానీ మిల్లీ బగ్స్ వచ్చినవి నేను బ్రష్తో కానీ వాటర్తో కానీ ఫుల్గా స్ప్రే చేసేసాను. అక్కడికే కొమ్మలు కూడా అక్కడ కట్ చేసేసానండి. ఇంకా చెట్టు మీద పిందులతోటి ఉన్నాయి. ఇప్పుడు ఇదైతే harvest చేసేసుకుందాము. ఇదిగోండి ఎంత బాగుందో చూసారా. ఇంకా దీని అయితే harvest చేసేస్తున్నాను. నాకు కొమ్మలతో harvest చేసుకోవడం అంటే చాలా ఇష్టం, ఇలా ఆకులతోటి కాయలు. ఇదిగోండి చిలక కొట్టిన జాంకాయ, సీడ్లెస్ జామ, ఇదొకటి. ఇది అయిందేమో చూస్తాను, అవితే కోస్తాను, లేకపోతే ఉంచేస్తాను. అవలేదండి, ఇది ఇంకా పెద్దది అవుతుంది, ఉంచేస్తాను. ఇప్పుడు ఈ కాయ కోసేసాను కాబట్టి నెక్స్ట్ ఇక్కడ ఇటు చూడండి, ఒకవైపే కాదు ఇంకొక వైపు చూడన్నట్టు ఏక ఫ్రూట్సే మాట. నన్ను చూడు నన్ను చూడు అన్నట్టు బెలే వచ్చేసి కింద కూడా చాలా రాలిపోయినాయి. నేను లేట్ చేస్తానని అనుకోవాలి. ఇదంతా ప్రూనింగ్ చేసుకున్నానండి. ఈ ఆకులన్నీ ఉన్నాయి కదా, కంపోస్ట్లో వేద్దామని ఇంక ఎండిపోయిన తర్వాత తీసేద్దామని ఇక్కడే ఉంచేసాను. మొత్తం గార్డెన్ అంతా నీట్గా కంప్లీట్గా తీసేసుకున్నాను, అన్ని మంచిగా చేసుకున్నాను. పళ్ళు అయితే ఉన్నాయి, మంచి మంచి రంగు వచ్చేసి. ఇటు వచ్చేనానా, ఇటు అయితే చూడు చెట్టు నిండా కాయలే. ఇదిగోండి మళ్ళీ చట్నీ దులిపేస్తున్నాం, మళ్ళీ రెండోసారి ఇది ఇంత ఫుల్గా దులపడం అనేది. మళ్ళీ ఇప్పుడు ఇవి తీసేస్తేనే మనకి మళ్ళీ పూత స్టార్ట్ అయ్యి మళ్ళీ క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆరెంజ్ కలర్లో ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదిగోండి కాయలంటే
ఆరెంజ్ కాదు ఎల్లో,
ఎల్లో అనుకోపోని ఎల్లో ఆరెంజ్.
అందులో ఒకటి ఉంది.
ఇదిగోరా ఇది ఆరెంజ్ కలర్లోకి వస్తుందమ్మా, కొంచెం పండింది కదా.
ఉమ్.
ఎన్ని కాయలు ఉన్నాయి.
అంటే ఆరెంజ్ ఎల్లో ఇంకా రెండు కలర్స్ దగ్గర దగ్గర.
ఈసారి రెండోసారి మాట ఇంత క్వాంటిటీలో వస్తున్నాయి కదా, రాలిపోయినాయి కదా, ఇందులో కూడా పడిపోయినాయి నాన్న.
కింద కూడా చాలా రాలిపోయినాయి అమ్మా. ఇదిగో బ్లాక్ టబ్బులు అయితే ఉన్నాయి.
కింద కొన్ని ఉన్నాయి.
నేను ఇటు పక్కకి మొత్తం అంతండి మలబరీ బ్లాక్ బెర్రీ ఉంటుంది కదా, అది మొత్తం ముళ్ళ కంప కింద వచ్చేసి పిల్లల పాపం వెళ్ళడానికి రావడానికి గుచ్చేస్తుంది అనమాట. ప్రూనింగ్ చేసేసాను, కానీ పట్టుకోవడానికి భయం వేసి అలా ఉంచానమాట. ఎండిన తర్వాత కంపోస్ట్ లో వేసేద్దామని. ఇదిగో నేను కోస్తాను. ఇదిగో పైన ఉన్నాయి చూడు, ఈ పైనేమో బీరకాయలు కనబడుతున్నాయా చూపించు బీరకాయలు. ఇది పడి మొలిచిన విత్తనం అండి. పెడితేనేమో అక్కడ పని కొట్టుకుని పెడుతున్నాను బీరకాయ విత్తనాలు, అక్కడేమో రావట్లేదు. ఇక్కడేమో ఈ టబ్బులో మామిడి చెట్టు వేసాను, ఈ మామిడి చెట్టు టబ్బులో బీరగింజ పడిపోయి మళ్ళీ మనకి ఇదిగోండి కాయలు చూపించినాను. బీరకాయలు ఎలా వచ్చేసినాయో చూడండి. ఇంకా అవ్వలేదు కాబట్టి ఇంకా harvest చేయట్లేదు, నెక్స్ట్ వస్తుంది harvest అయితేనది.
ఒక టైంలో చాలా ట్రెండింగ్ అయిపోయినాయి తెలుసమ్మా.
ఏ స్వీట్ లైమా నిజంగానే.
Three point three three point five మిలియన్స్కి వెళ్ళిపోయినాయి వ్యూస్ Instagram.
మీరు అందరూ ఇలాగే సపోర్ట్ చేయండి, ఇన్స్టా ఫాలో అవ్వండి, షార్ట్ ఛానల్ ఫాలో అవ్వండి. మంచి మంచి టిప్స్ అవి చెప్తూ ఉంటాను షార్ట్ ఛానల్లో కూడాని, ఫాలో అవుతూనండి మన ఛానల్స్ అన్నీ కూడాని. అలాగే
ఇవన్నీ మొత్తం ఆకులతో కవర్ అయిపోయింది. నువ్వు harvest చేస్తున్నట్టు కూడా సరిగ్గా చూపించలేకపోతున్నానమ్మా. కోసిన తర్వాత ఇదిగో ఎన్ని కాయలు వచ్చినాయో.
అవునా, ఇవి మనకు బయట ఏమి దొరకలేనా, ఇవి మన టెర్రస్ మీదే ఇవన్నీ కూడాని. జాంకాయలు అంటే దొరుకుతాయి కానీ ఇవి వాటికి మనకి దొరకవు. ఇలాంటి స్పెషల్ మొక్కలు పనికొట్టుకుని తెచ్చుకుని మన కుండీలో పెంచుకోవాలండి.
ఇంకా ఉన్నాయి బోల్డ్ ఎంత పోతుంది
బీరకాయలు చూపించావా?
చూపించాను.
ఆ ఇదిగోండి, ఇప్పుడు ఈ గడ్డి ఉంది కదా, దీన్ని కూడా కంపోస్ట్ చేసేస్తాను నేను. కంపోస్ట్ అంటే మనకి ప్యాడ్ నీళ్ళతోటి జల్లేస్తే ఒక టబ్లో పెట్టేసి చక్కగా కుళ్ళిపోతుంది అనమాట. కొంచెం ఎండుతుందని చూస్తున్నాను అనమాట. ఇవన్నీ తీసేసి శుభ్రం చేసేసుకుంటాను ఈ ప్లేస్ అంతా మళ్ళీని. ఇంకా ఇక్కడ మన స్వీట్ లైమ్ అయిపోయాక మా వాడు డ్రాగన్ ఫ్రూట్స్ చూపిస్తున్నాడు. డ్రాగన్ ఫ్రూట్స్ చూపించగానే నాకు ఒకటి గుర్తుకొచ్చింది. మొన్న రీసెంట్గా మ్యారేజ్కి వెళ్ళానండి. మొన్న మ్యారేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ వడ్డిచ్చే వాళ్ళు ఉంటారు కదా, క్యాటరింగ్ చేసేటప్పుడు అక్కడ అమ్మాయిలు ఫ్రూట్స్ అంటే వడ్డిస్తున్నారు అనమాట. సరే ఫ్రూట్స్ తిందాం కదా అని వెళ్ళేటప్పటికి వాళ్ళు అందులో మనం ఒకళ్ళని ఫాలో అవుతారంట సబ్స్క్రైబరు. ఆ తనని కలిసి మీరు డ్రాగన్ fruits harvest చేసేస్తారు కదా, మీకు డ్రాగన్ ఫ్రూట్స్ ఎందుకు అవసరమా అని చెప్పేసి అడిగారు. లేదు లేదు నేను టేస్ట్ చేయాలి, చాలా మంది మనకి సబ్స్క్రైబర్స్ కామెంట్స్ పెడుతున్నారు బయట ఫ్రూట్స్ ఎలా ఉంటున్నాయంటే చప్పగా ఉంటున్నాయని, ఒకసారి టేస్ట్ చేస్తానని ముక్కలు వేసుకున్నాను. ఫ్రూట్ అయినా అనిపించింది అన్నమాట. బయట ఫ్రూట్ అస్సలు నాకు నచ్చలేదు, చప్పగా ఉంది అసలు. అది రెడ్డే కానీ నా నోటికి అసలు, నా నోటికే కాదు మా వాళ్ళందరూ టేస్ట్ చేసి ఇదేంటి ఇంత చప్పగా ఉంది ఇంత చప్పగా ఉంది అంటే అన్నారు పిల్లలందరూని. అప్పుడు అనిపించింది ఏదైనా మన టెర్రస్ మీద ఆర్గానిక్ గా పండిస్తుంది, చాలా స్వీట్ గా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంకా దీని గురించి వర్ణించక్కర్లేదన్నమాట, మన వాళ్ళందరికీ తెలుసు అనుకోండి పండించే వాళ్ళకి. కానీ బయట ఫ్రూట్ టేస్ట్ చేశాక అనిపించింది మన డ్రాగన్ ఫ్రూట్ వాల్యూ ఏంటో. అంటే తెగ కాసేస్తూ ఉంటది కదా, అందరికీ పంచిపెడుతూ ఉంటాను. ఇంకా భలే హ్యాపీగా అనిపించింది నాకు ఆ ఫ్రూట్ చూడగానే, మనం పండించుకున్నది చూడగానే. సరే అండి, ఇక్కడైతే బోల్డ్ ఉన్నాయి పచ్చిమిర్చి అయ్యని కోసుకుందాం వచ్చేయండి. పచ్చిమిర్చి చాలానే ఉన్నాయండి, కానీ ఇంకా ఇవే ఈ ట్రిప్కి ఆపేస్తున్నాను, ఓన్లీ ఫ్రూట్సే కోసుకుంటున్నాను. ఈ బుడ్డి బుడ్డిగా ఉన్నాయి పచ్చిమిర్చి చూడండి ఎంత బాగున్నాయో క్యూట్ గాని నచ్చింది. ఏదైనా సరే నా మనసుకి నా కంటికి నచ్చితే కనుక మీకు తప్పకుండా షేర్ చేస్తాను కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్సే కోసేసుకుందాం. ఈ రోజంతా ఈ harvest అంతా ఫ్రూట్సే. ఇదిగోండి నారింజకాయ చక్కగా గొల్లిరిగిపోయి పండిపోయింది.
ఇది ఎప్పుడు అలా కాస్తానే ఉందమ్మా ఈ చెట్టు.
ఆ ఇదొకటి డ్రాగన్ మొక్క ఒకటి మనకి నిత్యం ఇంకా కల్పవృక్షం టైప్ అండి. ఫ్రూట్స్ మెయింటెనెన్స్ చాలా తక్కువ అండి. plants మనం చక్కగా తెచ్చుకొని ఒక్కసారి తెచ్చుకొని పెట్టుకుంటే అప్పుడు మనం పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఒకటి కంపోస్ట్లు, కౌ మాన్యూర్ కానివ్వండి, వర్మీ కంపోస్ట్ కానివ్వండి, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అదే. ఇదే వేయండి, ఇది వేస్తేనే మీకు గ్రోత్ అవుతుందని ఏమి కాదు, కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది ఇచ్చుకోండి. ఎక్కువ ఎండిటాకులు కూడా పైన ఒక లేయర్లో వేసుకుంటే అది కంపోస్ట్ కూడా అయిపోద్ది. కిచెన్ వేస్టేజ్ కూడా వేసుకోండి, మంచిగా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు ఇంకొకటి ఉంది, అది కూడా కోసుకుందాం నడిసేయండి. చూసారా, మొన్నటిదాకా నిమ్మకాయలన్నీ కోసేసానా, మళ్ళీ పెద్ద అయిపోయినాయండి. కింద కూడా రెండేసి కాయలు ఉన్నాయి ఆ టబ్బు కింద. మా వాడి క్యాప్చర్ చేయబోతున్నాడా ఏనానా?
కనిపించిందండి చూపిస్తున్నా.
ఆ చిన్న చిన్న పిందులు, పెద్ద పెద్ద కాయలు అన్నీ ఉన్నాయండి. చక్కగా ఇలా మన టెర్రస్ మీద పెట్టుకుంటే నిమ్మకాయలు కరువు అయితే ఉండదు. మా వాడు చక్కగా చూపిస్తున్నాడు కదా. నేను ఇక్కడైతే నారింజకాయ దగ్గరకు వచ్చేసాను. ఇక్కడ కూడా చూపించినానా, మంచిగా వచ్చేస్తున్నాయి. ఇదిగోండి కాయలు, ఇది మీకు చూపించాను కదా అప్పుడే. నేను చాలాసార్లు harvest అయితే చేశాను ఈ చెట్టు నుంచి కూడా. ఇప్పుడు ఈ నారింజకాయ కూడా కోసేస్తున్నాను. ఇప్పుడు కోసేసాక మళ్ళీ కొత్త చిగుర్లు పూత స్టార్ట్ అవుతుంది అన్నమాట. fruits harvest అయిపోయింది కదండి. ఇప్పుడు మొక్కల దగ్గరికి, పువ్వుల మొక్కల దగ్గరికి వచ్చేసాను. అసలు ముద్ద శంఖం ఎంత అందంగా ఉంటుందో హెల్త్ కూడా అంతే మంచిది, ఆడవాళ్ళకి కూడా చాలా మంచిది. అలాగే డైలీ కొంచెం గోరువెచ్చని నీళ్ళలో ఇవి వేసుకుని ఉదయం వచ్చి మనం harvest చేసుకుని పువ్వులు తాగితే మంచిదంటండి. బ్లాక్ కొలెస్ట్రాల్ ఉంటే పోతుందంట. అన్నీ ఒకేసారి జరగవు కానీ కంటిన్యూస్గా ఒక ఐదారు నెలలైనా చేసుకుంటూ ఉండాలి, అప్పుడే మనకి తెలుస్తుంది ఆ తేడా ఏంటనేది మన బాడీలో. ఇంకా ఇక్కడ ఉన్నాయి పువ్వులు, నేను దేవుడి కోసం కోసుకుంటున్నానండి ఇవి, సాయంత్రం పూజకి పెట్టుకోవడానికి ఇవి. కొన్ని ఏమో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. చాలా ఉన్నాయి అంటే గులాబీ పువ్వులు, ఇవి అయితే ఉండవులేండి ఫ్రెష్గానే. ఈ పువ్వులు అయితే మనకి రేపొద్దుడికి చక్కగా ఉంటాయి కాబట్టి ఈ గులాబీ పువ్వులన్నీ కోసేస్తున్నాను. ఈ చిట్టి గులాబీ మొక్క మటుకి తెచ్చుకోండి, ఎంత బాగా పూస్తున్నాయో. దీంట్లో కొంచెం పెద్ద సైజు కూడా ఉంటాయి. ఆ పువ్వులు అయితే ఇంకా రెండు మూడు రోజులైనా పువ్వు అస్సలు చెదరదండి నీళ్ళల్లో వేస్తేనే, చాలా బాగుంటది. కలెక్ట్ చేసుకోవాలి మళ్ళీ గులాబీ మొక్కలు కూడా. మీరు గులాబీ మొక్కలు పెట్టుకునేప్పుడు కోకోపీట్ కానీ లేదంటే ఖచ్చితంగా కోకోపీట్ వేయాలండి గులాబీ మొక్కలకైతేనే, అప్పుడే అవి చాలా బాగా పెరుగుతాయి. నేను గ గమనించింది అది, ఇప్పుడు కాదు, ఛానల్ స్టార్ట్ చేయకముందే నేను అలాగా కిచెన్ వేస్టేజ్ ఇలాగా మళ్ళీ మనకి కొబ్బరి పీచు తోటి ఉన్న పీచు కూడా వేసుకోవచ్చు. పో మన దగ్గర కోకోపీట్ లేకపోతే కొబ్బరికాయలు ఒలిచినప్పుడు పీచు వస్తుంది కదండి, ఆ పీచుని కూడా విడతీసి మనం చక్కగా సాయిల్లో కలిపేసుకుని వేసేసుకోవచ్చు. ఇదిగోండి డిసెంబర్ పువ్వులు కూడా స్టార్ట్ అయిపోయినాయి, నందివర్ధనం పువ్వులు. ఇన్ని పువ్వులు ఉన్నాయో. మనం బయట వేరే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొక్కలకి వెళ్ళి పువ్వులు కోసుకుని కన్నా ఒక నాలుగు కుండీలు పెట్టుకుంటే చాలండి. మన చెట్టు పూలే మనం దేవుడికి చక్కగా పెట్టుకుంటే ఆ మొక్కను పెంచుతున్న పుణ్యం మనకు వస్తుంది. నీళ్ళు పోస్తూ ఉంటాం కాబట్టి ఒక అది కూడా మొక్క కూడా ఒక జీవే కాబట్టి నేనైతే అలాగే భావిస్తానండి. మొక్క జీవ అది ఇది అని అనుకోవద్దు మీరు, నేను అలాగే భావిస్తాను. పిల్లలతో పోలుస్తూ ఉంటాను ఎప్పుడు మొక్కని, ఎందుకంటే ఇవి నా మాట వినమాట, అప్పుడప్పుడు అసలు ఇష్టం వచ్చినట్టు పాక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి. ఇవి పసుపు కనకాంబరం అండి. ఒకటి nursery లోంచి తీసుకొచ్చాను, ఇంకొకటి ఏమో మా వాళ్ళు మా వాళ్ళు ఇచ్చారన్నమాట, మా చుట్టాలు ఇచ్చారన్నమాట. మొక్క కూడా చాలా బాగా పోస్తున్నాయి, చూపిస్తాను ఇలా రండి. అక్కడ మనకి నాటు గులాబీ ఇడిసినాయి కదండి, స్టార్టింగ్ చూపించాను కదా మీకు, షార్ట్లో కోసేసాను. ఇదిగోండి ఇవి మన టెర్రస్ మీద పువ్వులు. ఇవి చూడండి కనకాంబరాలు, ఇవన్నీ చక్కగా వచ్చున్నాయి. దీపావళికి కోసుకుని మాల కట్టుకుని పెట్టుకుందాం అనుకున్నాను కానీ అప్పుడు ఒక తెర అయిపోయినాయి, రాలిపోయినాయి, అయిపోయినాయి, మళ్ళీ వచ్చేసినాయి అన్నమాట. భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కార్తీక మాసం చక్కగా పువ్వులు భలే వచ్చినాయి. ఇవన్నీ కోసుకుంటున్నానండి. మనకి ఎరుపు కనకాంబరం ఉంది, గ్రీన్ కలర్ది కూడా ఉందండి, తెచ్చి వేసాను. అది కొంచెం బతికిన తర్వాత పువ్వులు పూసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. నేను ఈ రంగు కూడా కనకాంబరం చూసానండి, చిన్నప్పుడు ఆడుకునేదాన్ని నేను. తోటల్లో ఉంటాయి ఎక్కువ, అవి పల్లెటూరులో బాగా ఉంటాయి. మొన్న ఊరు వెళ్తే పల్లెటూరులో, అంటే మేము ఉండేది కొంచెం పల్లెటూరు అంటే అంత కాదు, ఇంకా లోపలికి పల్లెటూరు ఉంటుందన్నమాట. ఎంత బాగున్నాయండి. అమలాపురం సైడు వెళ్ళామాట, అసలు రోడ్డు మీదే గ్రీన్ కలర్ కనకాంబరాలు అయితే భలే అనిపించింది. రకరకాల plants కనపడ్డాయి నాకైతేని. మనమేమో పని కట్టుకుని పెంచుతున్నాము, రేర్ కలర్స్ అంటే రేర్ కలెక్షన్ అని చెప్పేసి ఒక్కొక్కరు పువ్వులు చూపిస్తూ ఉంటారు. అవన్నీ కూడా కొన్ని కొన్ని పల్లెటూరులో రోడ్డు సైడ్ ఉన్నాయండి. అవి భలే అనిపించింది, ఈ ప్లాంట్సే కదా మనం అక్కడ చూసామని చెప్పేసి. సంపింగ్ పువ్వు ఉంది, సాయంత్రం విడుస్తుంది, మర్చిపోకుండా తెచ్చుకోవాలి. పొద్దుడికి ముగ్గుపోయి పసుపు రంగు అయిపోతుంది. ఇక్కడైతే సూర్యనామ చెర్రీ అయితే ఉంది కానీ ఒక ఫ్రూట్ పెద్దదైంది, కానీ ఇంకా బాగా పండిన తర్వాత చూపిస్తానండి. ఒక ఫ్రూట్ నేను బాధపడుతున్నానని నిలబడిందేమో ఆ ఒక్క ఫ్రూట్ ఉంది అంతే. ఇదిగోండి ఇది బ్లూబెర్రీ, గూస్బెర్రీ. గూస్బెర్రీ కూడా మొగ్గలు వస్తున్నాయి కానీ ఏమి నిలబడలేదు ఈ ప్లాంట్ అయితే. చూద్దాం ఈ సీజన్లో అయినా ఒక రెండు ఫ్రూట్లు అయినా harvest చేసుకోవాలి అని ఒక కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా మన టెర్రస్ మీద. అంటే సీడ్ ద్వారా గ్రోత్ చేసిన ఫ్రూట్స్ మొక్కల్లో మన వాళ్ళకి తెలుసు, సీడ్ ద్వారా వచ్చిందంటే ఇంకా అది ఫ్రూట్ వచ్చిందంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. నడిసేయండి, ఇంకా అక్కడికి కూడా వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇక్కడ గులాబీ పువ్వు ఉంది, ఇది కూడా కోసేద్దాము. గులాబీ పువ్వులు చెట్టుకే ఉంచేస్తాను చాలా వరకుని, కానీ ఇప్పుడు కోసుకుంటేనే వాటి బలం మళ్ళీ, అంటే వాటి బలం కూడా తీసుకుంటే మాట రాల్చడానికి కూడా, పువ్వును రాల్చడానికి కూడా. ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయన్నాను కదా, రెండు చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇందాక ఫ్రూట్స్ అయిపోయినాయి అనుకున్నాను, మలబరి మర్చిపోయాను. అది ఎలా కుదురుతుంది, మలబరి మర్చిపోకూడదు అన్నమాట. వాటి కోట అయిపోయింది కదా, ఇంక ఇది నా కోట అన్నమాట ఇది. ఇంక నేను కోసుకుంటాను ఈ పళ్ళు అయితేని. చూడండి అసలు ఎంత బాగా వచ్చినాయో, ఇంత ఎరుపు ఏం ఉంచట్లేదు అవి. మధ్యాహ్నానికి అయితే తినేస్తాయి, కానీ నేను ఉదయం వచ్చేసాను కాబట్టి ఇప్పుడు నాకు దొరికినాయి అన్నమాట ఈ కాయలు అయితేనే. కోస్తాను చూడండి ఎన్ని ఉన్నాయో చెట్టు నిండా మలబరి. ఈ ఫ్రూట్స్ కూడా కోసుకోవచ్చు.
అసలు ఈ రంగు వచ్చిన తర్వాత తింటే ఆ టేస్టే వేరమాట. చిన్నపిల్లలు అయితే బెలే తింటారండి. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ ఫ్రూట్స్ కూడాని. ఈ ప్లాంట్ కూడా స్టెమ్ ద్వారా ఈజీగా గ్రోత్ అవుతుంది కాబట్టి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళకి తెలుస్తుందని చెప్తున్నానండి. రిపీట్ చేస్తున్నానని అనుకోవద్దు. చాలా బాగా పెరుగుతుంది, ఈల్డ్ కూడా బాగా వస్తుంది. ఇందులోనే చిన్న సైజులో ఉంటాయి అవి, ఇంకా చెట్టు నిండా కాయలు వస్తూనే ఉంటాయి. ఇవి కొంచెం తైవాన్ వెరైటీ, కొంచెం పెద్దగా వస్తాయి అన్నమాట ఇవి. ఇదిగోండి ఇంకా పింక్గా ఉన్నాయి, కొన్ని కోసేస్తున్నాను. ఇదిగోండి ఇలాంటివి కోసేసుకుంటున్నాను. పుల్లగా ఉంటాయి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు. ఇవి కోసుకుంటాను నేను కొంచెం. ఇదిగోండి ఇలా పండిని అనుకోండి, పండిని పండినట్టు తినేస్తున్నాయి. చాలా కాయలు వేస్ట్ చేస్తున్నాయి అవి కూడా.
ఒకటి తింటే రెండు రాళ్ళు చెత్తాయి.
రెండు రాలు చేస్తున్నాయండి. బార్బడి చెరీస్ అంతే. ఇంక ఇవన్నీ ఉంచేస్తాను. అయ్యో కొమ్మే వచ్చేసింది. ఈసారి నేను కొయ్యకుండానే కొమ్మతోటే వచ్చేసింది గుత్తు గుత్తు కింద. ఇదిగోండి కాయలు, ఇవి పుల్లగా ఉంటాయన్నమాట ఈ స్టేజ్లో. పులుపు ఇష్టపడే వాళ్ళు ఇలా కూడా కోసుకుని తినొచ్చు అన్నమాట. ఇంకా వెళ్ళిపోదామండి. చాలా కోసం కదా ఫ్రూట్స్ అయితే మన టెర్రస్ మీద. మీకు ఎలా అనిపించింది? హ్యాపీగా అనిపించిందా? నాకైతే చాలా హ్యాపీగా ఉంది మీతో షేర్ చేసుకుంటున్నందుకు. నడిచేయండి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి ఎరుపు కనకాంబరాలు. ఇంకా నేను చూసి కొద్దీ కోస్తానే ఉంటాను, వీడియో తెవలదు మీకు. అలాగే కొన్ని కొన్ని మిస్ చేసేస్తూ ఉంటున్నాను, మళ్ళాడు మళ్ళీ వచ్చి కోసుకుంటున్నాను, అయ్యో ఇది ఇక్కడ మర్చిపోయానా, అది అక్కడ మర్చిపోయానా అని. ఇదండి ఈ రోజు అయితే మన టెర్రస్ మీద వచ్చిన fruits harvest. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.